యా, చూస్తున్నా.
ప్రజెంట్ ఎలా అనిపిస్తుంది?
యా, ఎగ్జైటింగ్గా ఉంది ఇప్పుడే. ఎస్,
అంటే అమలా గారు స్టేజ్ మీదకి వచ్చారను.
అమలా గారు స్టేజ్ మీదకి వచ్చారని కాదు, గేమ్ మన వాళ్ళు బాగా ఆడుతున్నారని ఎగ్జైటింగ్ ఉంది. అమలా గారు కామనే, గెస్ట్లు ఎవరైనా రావచ్చు వెళ్ళొచ్చు.
ఓకే, ఏంటి మీరు అందరూ కొంచెం గేమ్స్ బాగానే పెడుతున్నారు కానీ ఆడే వాళ్ళు మాత్రం సరిగా ఆడట్లేదు అంటున్నారు, మీరు బాగానే ఆడుతున్నారు అంటున్నారు. ఏంటి
గేమ్ అంటే ఇంకా ఎలా ఆడాలి? బిగ్బాస్ అంటేనే లైవ్ గేమ్ అలాగే ఉంటుంది, ఎమోషనల్ ఉంటుంది, టాస్క్ ఉంటుంది, ఒకరి మధ్య ఒకరికి స్ట్రాటజీ ఉంటుంది, ఒకరిని ఒకరు ఎలిమినేట్ చేసుకుంటూ ఇంకొకరు పైకి వెళ్ళాలని అనుకుంటారు. ఇంకా కొత్తగా అయితే ఇంకేమీ బిగ్ బాస్లో ఇంట్రడ్యూస్ చేయలేదు. ఇప్పుడు ఇది నైన్త్ బిగ్ బాస్. ఫస్ట్ నుంచి ఏ విధంగా నడుస్తుందో ఇప్పుడు అదే విధంగా నడుస్తుంది. కాకపోతే కంటెస్టెంట్లు కొత్త వాళ్ళు వస్తారు అంతే.
ఇంతకు ముందు కంటెస్టెంట్స్ బాగుండేవారు, కొంచెం మంచి ఫైర్ మీద ఉండేవారు. ఈసారి కంటెస్టెంట్స్ చాలా డల్ ఉన్నారు, అంత కంటెంట్ ఏమి ఇవ్వట్లేదు అనేది ఒకటి బాగా పోర్ట్రేట్ అవుతుంది.
ఎస్ సార్.
ముఖ్యంగా వైల్డ్ కార్డ్స్ అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి జనాలకి. ఈసారి ఏదో ఫైర్ స్టోన్స్ అని పేరులో ఫైర్ అనేది ఉంది కానీ.